బాగున్నావా? ఏం డల్లుగున్నావు? ఏం లేదు కదా మీరంతా, మీకు బాగానే ఉందా? ఏరా బడికి పోతున్నావు లేదా? నిన్నేరా యా బడికి పోతున్నావు? ప్రకాశం పోతావు. బాగుంటుందా స్కూలు? తెలుసు ఇదే కదా. ఏమ్మా బాగున్నావా? ఏమ్మా బాగున్నావా?
లైట్
లేకపోతే మీరే చూసుకుంటున్నారమ్మా అంతా? ఎందుకు లేడు డాక్టరు? మీరేమి ఇక్కడ? నువ్వు ల్యాబ్ టెక్నీషియన్, నువ్వు ఫార్మసిస్ట్ టెక్నీషియన్ అమ్మా. యా ఊరు మంది అంతా? అనంతపూర్. నీది బాబు? ఉరవకొండ. నీదమ్మా? తాడిపత్రి. ఎట్లా మీరు రోజు అప్ అండ్ డౌన్ కొడుతున్నావా, ఇక్కడ ఉండిపోతున్నావా ఏంది? నువ్వు కూడా అప్ అండ్ డౌన్ కొడతావు ఉరవకొండ నుంచి, అనంతపూర్ నుంచి? ఈరోజు నేను వస్తున్నాను ఉండిపోయినారా? అది మీరు ఫైవ్ కంతా క్లోజ్ కదా, ఫైవ్ ఫైవ్ నన్ను తిట్టుకున్నారు అట్లయితే ఈరోజు.
ఏం తాగుతున్నా
రండి రండి, మీరు ముందుకు రండి. మీరు
అన్న, అంత రావద్దున్నా.
స్టాఫ్ రండి. చాలా డర్టీగా ఉంది. క్లీన్ చేసేది పెద్ద డిఫికల్ట్ కాదు. ఎవరు మీకు ఎవరు ఇక్కడ క్లీనింగ్ అంతా బాగాలేదు. నా తమ్ముడు ఏం పేరు నీది? बाबा कहाँ से आया? इधर ही कहा क्या? अरे कैसे ऐसा रखा, क्या कर रहे, देखो कैसा गंदा है वो. నాకు అవన్నీ తెలియదు. మీరు డస్ట్బిన్లు కూడా ఖచ్చితంగా క్లీన్ చేయాల్సిందే. చూడది ఈ రోజు కాదు అది. ఉన్నారు కదా, నీకు స్టాఫ్ ఉన్నారు కదా, మర్చిపోదు. మీరు ఒక్కసారి చూసి రాకండి. మన శ్రీనివాసపురంది ఎట్లుందనుకున్నారు ఆ హాస్పిటల్? అది నేనైతే ఏదో పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ అనుకున్నాను. ఉంటున్నారు ఇక్కడ అసలుకి? అసలు లేరు కదా, మళ్ళీ ఏం చేస్తున్నారు ఇక్కడ?
పేషెంట్స్
అంటే డాక్టర్ లేకపోతే ఎట్లా?
ఇమ్యునైజేషన్ జరుగుతుంది సార్.
అందరూ పోతారు.
మున్సిపాలిటీ వాళ్ళన్నా వాళ్ళు ముందు బయోమెట్రిక్ వాళ్ళతో వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేసుకొని వాళ్ళు పంపిస్తారు సార్. అట్లా పంపిస్తే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారు సార్ బయోమెట్రిక్.
మేమైనా కూడా ఆ రూల్ ఉన్నా లేకపోయినా కూడా మేము we are coming up ఒక కొత్త దానిపైన వస్తున్నాం మున్సిపాలిటీ. నాకు తెలిసి వన్ టూ మంత్స్లో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. అప్పుడు దాకా మీరు దాన్ని ఎలా డిస్పోజ్ చేయబోతున్నారో ఒకసారి పెద్ద హాస్పిటల్ కూడా కనుక్కోండి, వాళ్ళు ఎలా డిస్పోజ్ చేస్తున్నారు ప్రస్తుతం. మనం కూడా అట్లనే వాడుకుందాము ఈ రెండు మూడు రోజులు. ఉన్నాడు కదా అక్కడ మన డేవిడ్ అనా, ఇది మన
దేవుడు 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 ఆ, దేవుడు.
డేవిడ్ కదా,
సార్, ఇక్కడ కొంచెం ఎలక్ట్రికల్ పవర్ కూడా కొంచెం వైరింగ్
చాలా
మీరు ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు కంప్లైంట్ చేయకుండా? నేను వచ్చేంత వరకు ఎవరు వెయిట్ చేస్తాడు? నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఉంటాండేది ఎవరు ఇక్కడ, నేనా మీరా?
మేమే సార్.
మళ్ళీ మీరు కంప్లైంట్, నేను వచ్చేంతకంటే నేను మళ్ళీ ఇప్పుడు రెండు రెండేళ్ళకి వస్తా, అప్పుడు దాకా అట్లే ఉంటారా?
కొంచెం అది వైరింగ్ సరిగ్గా లేదు సార్.
ఏం ప్రాబ్లం ఏమి ఇక్కడ? బులారు బా వాళ్ళు సుబే పిలిపించి చెక్ చేయించు, ఏం సమస్య ఉందో చెక్ చేయించు ఒకసారి రేపు పొద్దున.
మొత్తం మొత్తం మార్చాలి సార్. వాల్స్ కూడా, కాంపౌండ్ వాల్
ఆ.
కాంపౌండ్ వాల్ గేట్.
దగ్గర మీరు तुम्हें गुस्सा पड़ दिया, गुस्सा वाले अलग बाबा
పక్కన వాళ్ళు చెత్త
చెత్త ఏం చేద్దండి మీరు, అది మీరు చూసుకోండి.
है ना,
మీరు ఇక్కడ ఉండేవాళ్ళు నో స్ట్రిక్ట్గా చెప్పా, I'm
సార్, చెప్పినా.
गुस्से वाले तुम्हें मार दिया मारो।
government officer, మీరు చూస్తే భయపడతారు వాళ్ళు.